Bigg Boss season 8 లో మూడో వారం ముగింపుకు చేరుకుంది. ఇక వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ తో మాట్లాడతారు. ఇక ఈ వారం హౌస్ మేట్స్ ఆటపై రివ్యూ మొదలు పెట్టాడు Nagarjuna. ఇక Nagarjuna యష్మితో మాట్లాడుతూ, యష్మి, ఈ వారం నీ గేమ్ అయితే చాలా బాగుంది. మీ క్లాన్ ఎక్స్ లో, అదే ప్రభావతి టాస్క్ లో మీ దగ్గర ఆ మాత్రం ఎక్స్ ఉన్నాయంటే నువ్వే కారణం. ఎందుకంటే ఆ టాస్క్ లో శక్తి టీం నుంచి పృథ్వీ, నిఖిల్, విష్ణుప్రియ, సీత ఈ నలుగురు ఎక్స్ కోసం వాళ్ళలో వాళ్ళు ఎక్స్ సంపాదించుకోవాలని దాదాపుగా కొట్టుకునే వారికి వెళ్లారు. ఇక వాళ్ళ నలుగురిని తట్టుకొని ఆ గుడ్లు సంపాదించిన ఘనత నీ ఒక్కదాందే. ఇక నీకు బ్యాక్ అండ్ సపోర్ట్ గా ప్రేరణ అయితే ఫుల్ సపోర్ట్ ఇచ్చేసిందని చెప్పాలి. ఇక మీకు మీ క్లాన్ లో అభయ్, నవీన్ గివ్ అప్ ఇవ్వకపోయి ఉంటే మీ టీం గట్టి పోటీ ఇచ్చేది. కానీ నీ సైన్యానికి రాజే ఓటమిని అంగీకరించడంతో మీ టీం అంతగా ఓడిపోవాల్సి వచ్చింది. కానీ ఎందుకు నువ్వు ప్రతి చిన్న విషయానికి అంత అగ్రెస్ అవుతూ ఉంటావు? ప్రతిసారి నువ్వు చేస్తుంటే రైట్, మిగతా వాళ్ళు చేస్తుంది కరెక్ట్ అన్న విధంగా మాట్లాడుతూ ఉంటావు. ప్రతిసారి నువ్వు చేస్తుంది కరెక్ట్ అవ్వదు. ఎందుకు నీకు మణికంఠ పైన అంత కోపం? ప్రతి వారం నామినేట్ చేస్తాను అంటూ డైరెక్ట్ గానే చెప్పేశావు. ఏం చేశాడు మణికంఠ అంత పాపం అంటూ Nagarjuna అడిగితే, సార్ నేను దేన్నైనా సహిస్తాను కానీ ఫ్రెండ్షిప్ లో మోసం చేస్తే మాత్రం అస్సలు సహించను. మణికంఠ నన్ను అదే చేశాడు. నాతో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటూ చెప్పి నన్ను నామినేట్ చేశాడు. నన్ను నామినేట్ చేసినందుకు కాదు, కానీ ఫ్రెండ్షిప్ లో మోసం చేశాడు. అందుకే తనని నేను ఖచ్చితంగా ప్రతి వారం నామినేట్ చేస్తాను. అందుకే ముందే చెప్పాను, నువ్వు ఏ తప్పు చేయకుండా జాగ్రత్త పడు. నాకు ఏ చిన్న తప్పు కనిపించినా నేను నిన్ను నామినేట్ చేస్తానని చెప్పాను సార్ అంటూ చెప్తుంది. అయితే దానికి Nagarjuna మాట్లాడుతూ, ఇలా వ్యక్తిగత కారణాలతో ఒక వ్యక్తి పైన నామినేట్ చేస్తాను అని చెప్పడం కరెక్ట్ కాదు అంటూ Nagarjuna చెబుతూ ఉంటే, కాదు సార్, తను ఏ చిన్న తప్పు చేసినా కూడా నాకు కనిపించినా ఖచ్చితంగా నేను నామినేట్ చేస్తాను, కానీ తను ఏదో తప్పు చేయకుండా నేను నామినేట్ చేయను అని చెప్తుంది. ఇక మొత్తానికి Nagarjuna మాట్లాడుతూ గేమ్ అయితే ఈ వారం అదరగొట్టేశావు, ఇలానే కంటిన్యూ చేయంటూ చెప్పాడు Nagarjuna. మొత్తంగా యష్మి అంటే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలపండి.